జనవరి పదిహేనవ తేదీన అలాగే బుధవారం రోజున మేషరాశి వారికి జరగబోయేది ఇది మేషరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అండి వీడియో పూర్తిగా చూడండి నచ్చితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు ఈ రాశి అధిపతి అంగాకరుడు ఈ యొక్క మేషరాశి వారికి మనస్తత్వం ఎలా ఉండబోతుందంటే ఈ వారు అనేది మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఇక ఈ రాశివారు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు సంపూర్ణ సహకారాలను వీరు అందిస్తారు ఈ రాశి వారు జెలసీగా అస్సలు ఫీల్ అవ్వరు అలాగే ఒకరిపై కుళ్ళు తంత్రాలు అసూయ అనేటివి వీరికి అస్సలు నచ్చదు ఇక ఈ మేష రాశి వారు ఎప్పుడు ఇతర వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులుగానే వేరే వారి యొక్క కీడును మాత్రం వీరు అస్సలు కోరుకోరు అయితే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో అలాగే జాతకంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసే గుణం వీరు కలిగి ఉంటారు కానీ వీరిని మాత్రం చాలామంది శత్రువులుగానే భావిస్తారు ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కనుక వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు కనుక ఈ మేషరాశి వారే విధి విధానమైనటువంటి వ్యక్తిత్వానికి కారణంగా ఈ వా శివారు చాలా మంచి మి మిత్రులు శ్రేయస్సు లాష్లను తొందరగా సంపాదించుకోగలుగుతారు అలాగే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వ్యక్తులు స్వాతంత్ర అభిప్రాయాలను కలవరిగా ఉంటారు ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధువులకు అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తారు ఈ విధమైనటువంటి వ్యక్తిత్వాన్ని కారణంగా వీరు శ్రేయభిలాషలను కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు ఈ విధానంగా వీరిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు అలాగే ఈ వ్యక్తులం మాత్రం మేషరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు అంటే చాలామంది మంచితనాన్ని చూసి ఓర్వలేరు అలాగే వారు బాగా డబ్బు సంపాదించినా ఓర్వలేరు వారిపై కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటారు కానీ ఈ మేషరాశి వారు అలా ఉండరు ఉన్నది ఉన్నట్టుగా ముఖం మీదనే మాట్లాడతారు అలాగే వీరికి శత్రువులుగా ఎక్కువగా అందుకే ఉంటారు అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది ఇక ఈ జలసి కారణంగానే అనేక రకాల కుట్రలు వీరిపైన పన్ని వీరి యొక్క జీవితంలోని ఆర్థిక పరంగా దిగజారడానికి కావచ్చు లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలైతే ఈ మేషరాశి వారికి ప్రయత్నం అయితే చేస్తారు అలాగే ఇతరులు వీరి మీద పండేటువంటి కుట్రలను వారికి తిప్పి కొట్టగలిగే సామర్థ్యం ఈ యొక్క మేషరాశిలో అధికంగా ఉంటుంది ముఖ్యంగా నేర్పరితనం చౌకచక్యం సమయానికి అనుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ మేషరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి అయితే ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే గనక ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల వలన నమ్మకాన్ని కోల్పోయారు ఇకపోతే మేషరాశి వారిలో ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం వా భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం కావచ్చు పన్నెండవ స్థానంలోనే గురువు సంచారం అలాగే జన్మరాశులలో గురు సంచారం రెండవ స్థానంలో కేతు ఎనిమిది రాహు ఇలా సంచారాన్ని మొత్తం తీసుకుంటే గనక ఆర్థికపరమైన విషయాలు చాలా వీరికి రేపు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఏంటంటే గతంలో కొంతకాలంగా వీరు ఫైనాన్షియల్గా కాస్త స్ట్రగుల్ అయిపోయి ఉంటే మంచి గ్రోత్లోకి లేకపోవడం ఇలాంటివి ఏమైనా మీకు కనిపించినా కూడా మీకు త్వరలో మంచి అవకాశాలు అలాగే ఆర్థికంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఉద్యోగం చేస్తున్న వారికి దూర ప్రాంతాలకు బదిలీ కూడా అలాగే ప్రమోషన్స్ కూడా ఉంటాయి అలాగే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వారికి కూడా వీరికి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ఇక మెషరాశి వారికి అయితే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అలాగే మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఏమైనా కాస్త లాభం కోరే అవకాశాలు కూడా ఉన్నాయి అంటే దానికి కూడా చా మనీ ఇవ్వటం లేదంటే తన రిలేటివ్స్కి సంబంధించిన ఏదైనా బిజినెస్ అవకాశాలు అయితే మీకు తెలియజేయడం ఇలా మీ లైఫ్లో పార్ట్నర్ ద్వారా మీరు కాస్త మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు అలాగే ఇంట్లో శుభకార్య భ్రమలో కలిసి వస్తాయని అలాగే మీరు ఖర్చులు పెట్టే విషయంలో కొంచెం అయితే జాగ్రత్తగా ఖర్చు పెట్టండి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అది అవసరమా కాదా అనేది ఒకటికి రెండుసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టుకోండి అలాగే ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే మధ్యలో మీరు మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకి ఎవరికి కూడా డబ్బులు అయితే ఇప్పించకండి ఈ విషయంలో మాత్రం మేషరాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి మీ దగ్గర నుంచి మీకు ఇవ్వాలి అనిపిస్తే ఇవ్వండి లేదంటే అంతే తప్ప మధ్యవర్తిగా ఈ మేషరాశి వారు ఉండకూడదు లేదంటే మీకు క్రెడిట్ కార్డు మీద లేదంటే మీరు పర్సనల్ లోన్ తీసుకొని మీరు వాళ్ళకి ఇవ్వడం ఇలాంటి పనులైతే మాత్రం అస్సలు చేయకండి ఇలా చేస్తే కనుక మీరు చాలా స్ట్రగుల్స్ అవ్వడం అయితే జరుగుతుంది ఇకపోతే ఈ మేషరాశి వారు సొంతగా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి స్థలాలు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ముఖ్యంగా గురువు అయిన శుభదృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది సొంతగా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న స్థలాలు కొనుక్కోవాలి అనుకున్న ఇలా మీరు ఏది కొనుక్కోవాలనుకున్న మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అలాగే ఇంట్లో మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము అనేది ఉంటుంది మొన్నటి వరకు ఏంటంటే ఇంట్లో ఏదో ఒక సమస్యను ఏదో ఒక ఇబ్బందులు ఉంటే కాస్త సరైన సుఖ సంతోషాలు లేకపోవడం ఇలాంటివి ఏవైనా సరే మీరు వీలైనా కూడా ఇప్పటి నుంచి అయితే మీకు మంచిగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అలాగే ఈ మేషరాశి విద్యార్థులైతే ఎవరైతున్నారో ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది అంటే విద్యాస్థానంలో శని భగవానుడు సంచారం రంజిత్ మూర్తిగా అలాగే ఒకటికి రెండు స్థానంలోనే గురువు సంచారం చేస్తూ ఆయన నాలుగవ స్థానాన్ని వీక్షిస్తుంటాడు కాబట్టి ఈ మేషరాశి విద్యార్థులకు చాలా బాగా ఉంటుంది ముఖ్యంగా ఏంటంటే ఉన్నత విద్య చదివే వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు మేషరాశి వారికి జరగబోయేది ఇదే ఇలా ఉంటుంది